దేశ దేశాలలో ఆకాశము కింద భూప్రజలందరికీ పల్లెల్లో దేశ దేశాన
పల్లె ఆకాశము కింద భూప్రజలందరికీ పల్లె
పల్లెల్లో దేశ దేశాలలో ఆకాశము కింద భూప్రజలందరికీ పల్లె పల్లెల్లో దేశ దేశాలలో ఆకాశమందున్న భూప్రజలందరికీ యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
పల్లె యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
పల్లె పల్లెల్లో దేశ దేశాలలో ఆకాశము కింద భూప్రజలందరికీ
పల్లె పల్లెల్లో దేశ దేశాలలో ఆకాశము కింద భూప్రజలందరికీ
యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
యేసయ్య నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
పల్లె పల్లెల్లో దేశ దేశాలలో పల్లె పల్లెల్లో దేశ దేశాలలో
పల్లె పల్లెల్లో దేశ దేశాలలో పల్లె పల్లెల్లో దేశ దేశాలలో
పల్లె పల్లెల్లో దేశ దేశాలలో ఆకాశము కింద భూప్రజలందరికీ
పల్లె పల్లెల్లో దేశ దేశాలలో ఆకాశము కింద భూప్రజలందరికీ
యేసన్న నామములోనే
రక్షణ ఉన్నది రన్నా. యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
మోకాలు వంగాలి యేసు నామమున.
ప్రతివాని
మోకాలు వంగాలి యేసు నామమున.
ప్రతివాని మోకాలు వంగాలి యేసు నామమున.
ప్రతివాని మోకాలు వంగాలి
యేసు నామమున. ప్రతివాని మోకాలు వంగాలి యేసు నామమున.
ప్రతివాని నాలుక స్తుతించాలి యేసు నామమున.
ప్రతివాని నాలుక స్తుతించాలి యేసు నామమున.
పల్లె పల్లెల్లో దేశ దేశాలలో ఆకాశము క్రింద భూప్రజలందరికీ
యేసన్న
నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
యేసన్న నామములోనే
రక్షణ ఉన్నది రన్నా. యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
పల్లె పల్లెల్లో దేశ దేశాలలో ఆకాశము క్రింద భూప్రజలందరికీ
పల్లె పల్లెల్లో దేశ దేశాలలో ఆకాశము క్రింద భూప్రజలందరికీ
యేసన్న నామములోనే
రక్షణ ఉన్నది రన్నా. యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
యేసన్న నామములోనే రక్షణ ఉన్నది రన్నా.
బోలో యేసు మహారాజుకి.
ప్రియమైన గ్రామ ప్రజలకు సంతోషముతో దేవుడు మా హృదయాలు అనుగ్రహించిన మాటలను మీకు తెలియచేయటానికి మీ మధ్యకి చేరుతున్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నది: దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వానియందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
సపోర్ట్ చేయదన్నా, మాట్లాడొద్దు. అన్న, మాట్లాడొద్దన్నా, మాట్లాడకండి.
ప్రియులారా, మరి ప్రేమించేవారే ఏదైనా మనకి ఈ భూమి మీద ఇస్తారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రేమించి వారు ఎంతో త్యాగం చేసి వారికి మంచి బట్టలు, మంచి భోజనము, ఆ రీతిగానే మంచి స్కూల్ చదువులు ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత కొంతకాలంకి మరి పిల్లలు కూడా తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత వస్తుంది. అయితే వయసు ఉడికిన తర్వాత చాలా మంది ప్రేమ లేని వారుగా ఉంటారు. అంటే తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య ప్రేమ చూసినప్పుడు అది కరిగిపోయేదిగా ఉంటుంది. ఆ రీతిగానే భార్యాభర్తల మధ్యలో వివాహమైన కొత్తలో ఉన్నటువంటి ప్రేమ అది చల్లబడిపోయేదిగా ఉంటుంది కొంతకాలానికి. అయితే కరగనటువంటి ప్రేమ ఒకటి ఉంది. నీ దగ్గర ధనం ఉంటేనే బంధువులు వస్తారు, ధనం అయిపోగానే ఇంకెవ్వరు నీ దగ్గరికి రారు. అలాగే నీ దగ్గర ఆరోగ్యం ఉంటేనే ఎవరైనా నీ దగ్గరికి వస్తారు, అనారోగ్యం ఉంటే అంతమంది నీ దగ్గర రారు. ఇది మానవుడి ప్రేమ. చల్లబడిపోయే ప్రేమ, కరిగిపోయే ప్రేమ, తరిగిపోయే ప్రేమ. అయితే మారని, మార్పు చెందనటువంటి ప్రేమ ఒకటి ఉంది. నీవు ఏ స్థితిలో ఉన్నా, నశించినటువంటి స్థితిలో ఉన్నా అది వెతికి రక్షించే ప్రేమ, నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రేమ, రక్తము కార్చినటువంటి ప్రేమ, భూమికి ఆకాశమునకు మధ్యన వేలాడినటువంటి ప్రేమ యేసు ప్రభు ప్రేమ. ఆ ప్రేమ నీ పాపములకు క్షమాపణ కలుగజేస్తుంది, నీ ఆత్మకు నిత్య జీవాన్ని కలుగజేస్తుంది. కనుక ఆ నిత్య జీవాన్ని మేము పొందుకున్నాము. ఆ సంతోషం దేవుడు మా హృదయంలో అనుగ్రహించినాడు కనుక ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం. అయితే మీరేం చేయాలి? దీని కొరకు ఏమి క్రయాన్ని చెల్లించే అవసరం లేదు. తీర్థయాత్రలు, దాన ధర్మాలు, భూదానం, గోదానము మరి ఏది కూడా చేయాల్సిన అవసరం లేదు. నీ హృదయములో నీ యొక్క జీవితాన్ని తెలుసుకుని, ప్రభా పాపినైనా నన్ను క్షమించు అని ఈ చిన్న ప్రార్థన హృదయపూర్వకంగా నువ్వు చేస్తే పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు నీ పాపములను క్షమిస్తాడు.